Chairman, Tapovan పెనుగంచిప్రోలు branch director Shri Venigalla Suresh గారు ముఖ్య అతిథిగా వచ్చేవారు. అదేవిధంగా మరొక డైరెక్టర్ గూడపాటి శ్రీనివాస్ గారు ఎక్స్ఎంపీపీ, అదేవిధంగా మరొక డైరెక్టర్ మందడపు రాధాకృష్ణ గారు హీరో షోరూమ్ జగ్గయ్యపేట. వీరు చేతుల మీదుగా ఇప్పుడు బహుమతి ప్రదానోత్సవం జరుగుతుంది. ప్రథమ బహుమతి ఐదు వేల నూట పదహారు రూపాయల cash prize plus medal plus certificate plus gift hamper. ద్వితీయ బహుమతి మూడు వేల నూట పదహారు క్యాష్ ప్రైజ్. సో ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పారామౌంట్ స్టీల్ చైర్మన్ వెంగళ సురేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. గూడపాటి శ్రీను గారికి, ఎక్స్ఎంపీపీ గారికి స్వాగతం, సుస్వాగతం. రాధాకృష్ణ గారికి స్వాగతం, సుస్వాగతం.
అంతగనం పట్టాలి.
ప్రథమ బహుమతి పార్టిసిపెంట్స్ని ఇప్పుడు పిలవడం జరుగుతుంది. అందరూ బాగా గీశారు, బాగా వేశారు ముగ్గులు. కాకపోతే జడ్జెస్ నిర్ణయం తపోవన్ యాజమాన్యందే తుది తుది నిర్ణయం కాబట్టి ప్రథమ బహుమతి ఐదు వేల నూట పదహారు cash prize plus medal plus certificate plus gift hampers ఇవ్వడం జరుగుతుంది అతిథుల చేతుల మీదుగా. So box number eight first prize T Manasa. T Manasa please come. T Manasa గారు, మీ టీం ఎవరు వచ్చినట్లయితే వాళ్ళు కూడా. మానస గారు, మానస గారికి వాళ్ళ హస్బెండ్ హెల్ప్ చేశారు. హస్బెండ్ కాదా, సారీ అండి. సో వాళ్ళిద్దరూ మీ పేరు కూడా చెప్తే మీ పేరు కూడా సర్టిఫికెట్ మీద రాస్తాం. టీంకి ఇద్దరు ఉంటారండి. మీ టీంలో ఒక్కొక్కరు ఇక్కడ పేర్లు ఇచ్చారు. అది జంటైనా పర్వాలేదు, మీరు ఏం ఫీల్ కాకుండా మీరు కూడా పేరు ఇవ్వచ్చు. మరిది ఓకే, సారీ సారీ.
నించుంది.
Second prize ద్వితీయ బహుమతి మూడు వేల నూట పదహారు క్యాష్ ప్రైజ్ నగదు బహుమతి plus medal plus certificate plus gift hamper. Box number thirteen T Ramadevi garu and team. T Ramadevi garu, T Ramadevi garu. Madam మీరు ఒక్కళ్ళే గీసారా, ఎవరన్నా మీకు హెల్ప్ ఉన్నారా? ఒక్కదా ఒక్కళ్ళేనా? ఓకే. టి రమాదేవి గారు మూడు వేల నూట పదహారు cash prize.
Budget Home Decor on Meesho. Download the app and get up to thirty-five percent off on your first order.
తృతీయ బహుమతి రెండు వేల నూట పదహారు cash prize plus medal plus certificate plus gift hamper. C H Nagalakshmi garu, C H Nagalakshmi garu box number fifty one, box number fifty one. C H Nagalakshmi garu team ఎవరన్నా ఉన్నా కానీ వాళ్ళు కూడా రావాలి.
Next consolation prizes A Parvathi garu and team. A Parvathi garu box number eighteen. A Parvathi garu box number eighteen. ఇంకో certificate, M P certificate. Gift hampers కన్సోలేషన్కి gift hampers అతిథులు ఇస్తారు. ఇంకోటి కూడా ఇవ్వండి. Prize box number.